హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మంచి Healthy chat చేసుకుందాము కాబూరి చెన్న పల్లీలతో. ఒక కప్పు కాబూరి చెన్న వీటిని నానబెట్టేసుకుందాం. ఇంకో కప్పు పల్లీలు రెండు కలిపి ఒక 4-5 గంటలు నానబెట్టాలి. శుభ్రంగా కడిగి ఒక 4-5 గంటలు నానబెట్టుకోండి. తర్వాత కుక్కర్లో వేసుకొని సరిపడా వాటర్ వేసేసుకోండి. ఒక 3 నుంచి 4 విజిల్ అయితే సరిపోతుంది. రెండు యాడ్ చేసి చేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కు. పల్లీలు చాలా మంచివి, కాబూరు చిన్న చాలా మంచిదండి హెల్త్కు. సాయంత్రం టైంలో ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, మన హెల్త్ కూడా చాలా బెనిఫిట్ అండి. ఇంకో బౌల్ పెట్టేసుకొని తాలింపు పెట్టేసుకుందాము. వీటికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత ఇందులోకి కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. పొడవుగా ఘాటు పెట్టి వేసాను, ఎందుకంటే ఇవి చాట్ కాబట్టి ఇలా వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం కరివేపాకు. సాయంత్రం టైంలో ఇలా చేసుకొని తినండి, హెల్త్కు చాలా మంచిది. పచ్చిమిర్చి వేగిన తర్వాతనే ఇప్పుడు వెల్లిపాయలు వేసుకుందాము. ఎప్పుడు కానీ ఉల్లిపాయలు ముందుగానే వేసామనుకోండి పచ్చిమిర్చి అస్సలు వేగదు. ఫస్ట్ పచ్చిమిర్చి వేగిన తర్వాతనే ఉల్లిపాయలు వేసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వేగుతాయి. ఉల్లిపాయలు పచ్చిదనం పోయేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. ఈ విధంగా వేగాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. టేస్ట్ బాగుంటుందండి. ఎప్పుడు కానీ యాడ్ చేయండి. అల్లం వెల్లుల్లి వేస్తే టేస్ట్ అనేది ఇంకా కొంచెం పెరుగుతుంది, చాలా బాగుంటుంది. మా ఇంట్లో కంపల్సరీ 1 వీక్ ఒకసారి చేస్తానండి చాటు. కొంచెం పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. మనకు డైరెక్ట్ కాబూరు చిన్నతోనైనా చేసుకోవచ్చు. పల్లీలు వేయించుకునే బదులు ఈ విధంగా ఉడకపెట్టి చేసుకోండి, చాలా మంచిదండి. వేయించుకొని తింటారు చాలామంది. సరిపడా సాల్ట్ వేసాను. వేయించుకొని తింటే అంత హెల్త్కు మంచిది కదండి. దానికన్నా మనం ఉడికించుకొని తినాలి, అప్పుడు మన హెల్త్కు చాలా చాలా మంచిదండి. ఇంకా మీరు చూడండి చాలా వీడియోలు, నాయే కాదు వేరే వాళ్ళవి కూడా చూడండి. కొంచెం కారం వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం స్పైసీ అనేది కావాలి. మా ఇంట్లో మాత్రం కొంచెం ఎక్కువనే తింటారు. మీ ఇష్టం ఉంటే కారం యాడ్ చేసుకోండి, లేకపోతే పర్వాలేదు. కొందరు పచ్చిమిర్చి తినరు. పచ్చిమిర్చి తినని వాళ్ళు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసుకొని పచ్చిమిర్చిని పక్కకు పెట్టేసుకోవచ్చు. కొందరు తినరు, కొందరు ఇష్టపడరు పచ్చిమిర్చి అంటే. మా ఇంట్లో మాత్రం చాలా తింటామండి, పచ్చిమిర్చి ఎక్కువనే వాడతాము.
కొందరైతే చాలామంది తినరండి, పచ్చిమిర్చి ఇష్టపడరు. అని మా ఇంట్లో మాత్రం చాలా ఎక్కువనే వాడతామండి. ఇలా 1 వీక్ ఒకసారి చేసి పెట్టండి. సాయంత్రం పిల్లలు వచ్చినాక, మీ సార్ వచ్చినాక చేసి పెట్టండి. ఎంత బాగుంటుంది, రుచికి రుచికి, ఆరోగ్యానికి ఆరోగ్యం, మంచి హెల్దీ ఫుడ్ అండి. చూడగానే తినాలనిపిస్తుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thanks for watching.